శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట ముప్పై ఏడవ భాగము. ఆకాశంలోకి రావణుడు సీతాదేవితో కూడా ఎగిరాడు. దుఃఖముతో సీతాదేవి రాక్షసుని దూషింపసాగింది. రావణ, నీవు చేసిన పనికి నీకు సిగ్గు వేయడం లేదా? మాయతో లేడిని పంపింది, నా భర్తను దూరంగా పంపింది నన్ను అపహరించడానికేనా? మా మామగారి మిత్రుడు వృద్ధుడైన జటాయువుని కూడా కనికరం లేకుండా చంపేశావే. ఎంత గొప్పగా నీ పేరు చెప్పుకున్నావు. నీ నీచపు పనిని గురించి శూరులు ఏమని చెప్పుకుంటారు? ఒక క్షణమాగు, పరిగెత్తకు. రామలక్ష్మణుల కన్నులలో పడిచూడు. నీ సైన్యమంతటితో కలిసి పోరాడినా ఒక్క క్షణం కూడా నీవు జీవింపలేవు. నీవు ఏ ఆశతో నన్ను అపహరిస్తున్నావో ఆ ఆశ తీరకుండానే నా భర్త చేతిలో వినాశం చెందుతావు. చావుకాలం రాగానే విపరీతాలు తోస్తాయి. మంచి మనస్సుకు రుచింపదు. నీవు బంగారు చెట్లను చూడబోతున్నావు. వైతరణిలోని చీము రక్త ప్రవాహాన్ని కాంచబోతున్నావు. భయంకరమైన కత్తుల ఆకుల వనాన్ని దర్శించబోతున్నావు. కాల్చిన బంగారు పువ్వులతో, ఇనుప ముండ్లతో భయంకరమైన యాతనలను కలిగించే శాల్మలి వృక్షాన్ని కౌగిలించుకోబోతున్నావు. ఇంతటి పాపమొనర్చి రాముని ఎదుట ఎలా నిలువగలవు? విషమును త్రాగి కాలపాసబద్ధుడివై ఉన్నావు. పదునాలుగు వేల రాక్షసులను ఒంటరిగా యమసదనానికి పంపిన మహావీరుడైన రాముడు తన భార్యాచోరుడవైన నిన్నెలా బ్రతకనిస్తాడు? ఇంతటి పరుషవచనాలు పలుకుతూ హెచ్చరిస్తూ అతనికి హితాన్ని బోధించాలనుకున్న ఆ తల్లి పలుకులను పాపాత్ముడైన రావణుడు పట్టించుకోలేదు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.